Pulses, maize, millets, PMDS ఇలాంటి కానీ ప్లాన్ చేయగలిగితే ఆదాయం వస్తుంది, ల్యాండ్ కూడా ఉపయోగపడుతుంది. అది మనం చేయాల్సిన అవసరం ఉంది. అందుకని ఈ సంవత్సరం పెద్ద ఎత్తున మనం ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, రైతుల్లో చైతన్యం తీసుకురావాలి. రైతుల్లో చైతన్యం తీసుకొచ్చి చేస్తే దీనివల్ల ఒక గ్రీన్ కవర్ కానీ ఇవ్వగలిగితే కార్బన్ ఎమిషన్స్ కూడా తగ్గుతాయి. లేకుంటే ఈరోజు ఒకటే పంట మొనోటమీ అయిపోయి లేనిపోని ఇబ్బందులు కూడా వస్తున్నాయి. ఇది కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఇదంతా కూడా ఈ ఏరియా ఎంత మనం సో చేస్తున్నామో ఆల్టర్నేటివ్ క్రాప్స్, ఈ మధ్య మిల్లెట్స్ కూడా బాగా డిమాండ్ వచ్చింది. ఇలాంటి ఆల్టర్నేటివ్ స్ట్రాటజీస్ పెట్టుకొని నెట్ ఇన్కమ్ కూడా పెంచడానికి ఏమేం చేయాలో చేస్తాం. ఇంకొక పక్కన ఈ ప్యాడీ వెరైటీస్లో కూడా మనం చూస్తే 14,90,000 హెక్టార్లో ప్యాడీ వేస్తున్నారు. బీపీటీ ఈక్వలెంట్ ప్యాడీ వెరైటీస్ 6,25,000 హెక్టార్లు వేస్తున్నారు, 42%. ఇంకొక పక్క స్వర్ణ ఈక్వలెంట్ ప్రొక్యూర్మెంట్ ఆఫ్ ప్యాడీ వెరైటీస్ని 8,35,000 హెక్టార్లు వేస్తున్నారు, 56%. Export paddy variety only 30,000 హెక్టార్స్లో వేస్తున్నారు, అంటే ఓన్లీ 2%. మనం మొన్నటి వరకు ఈరోజు ఒకసారి చూస్తే పిల్లలకు కూడా సరి అయిన రైస్ ఇవ్వలేకపోయాం. ఫస్ట్ టైం ఈరోజు క్వాలిటీ రైస్ ఇస్తున్నాం, సూపర్ ఫైన్ ఇస్తున్నాం.